Hi viewers, welcome to my channel Rajesh English Club. Friends, మనమంతా మనుషులం. మనం కొన్ని మతాలను అనుసరిస్తున్నాం. ఒకే మతాన్ని అనుసరించే వాళ్ళలో కూడా సబ్ క్యాస్ట్లు అనేటువంటివి ఉంటాయి కదా. మరి ఈ ప్రపంచాన్ని ఆడిచ్చేటువంటి ఇంగ్లీష్కి సంబంధించి ఒక టాపిక్లో సబ్ టాపిక్స్ ఉండడం అనేటువంటిది కామన్. ప్రశ్నలే, కానీ వీటిలలో కూడా వివిధ రకాలనేటువంటివి ఉంటాయి. మరి ఈరోజు మన క్లాస్లో types of questions అనేటువంటివి చూద్దాం. అంటే ఇంగ్లీష్లో క్వశ్చన్సే ఎన్ని రకాలుగా ఉంటాయి, వాటి యొక్క స్ట్రక్చర్స్ ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇంగ్లీష్లో types of questions అనేటువంటి టాపిక్లో చూసుకుంటే మెయిన్గా 4 ఇంపార్టెంట్ types of questions అనేటువంటివి ఉంటాయి. ఇక్కడ 4 నేను రాశాను. ఫస్ట్ది WH questions, next yes or no questions, థర్డ్ది tag questions, ఫోర్త్ది choice questions లేదా ఆల్టర్నేటివ్ క్వశ్చన్స్. ముందుగా ఫస్ట్ది WH questions అనేటువంటి చూద్దాం. WH questions WH words తోటి స్టార్ట్ అవుతాయి. WH words లేదా క్వశ్చన్ వర్డ్స్ తోటి స్టార్ట్ అవుతాయి. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది ఈ WH words ఏంటి అవి? Who, whom, whose, which, what, why, when, where. So వీటిని మనం WH questions అంటాం. హౌ కూడా ఉండవు, హౌతో కూడా స్టార్ట్ అయ్యేటువంటి క్వశ్చన్స్ని మనం WH questions అంటాం. మరి వీటిని మనము WH words అంటాం. ఈ WH words తోటి స్టార్ట్ అయ్యేటువంటి ఈ క్వశ్చన్స్ని WH questions అంటాం. వీటిని మనము స్పెషల్ క్వశ్చన్స్ అని కూడా చెప్పొచ్చండి. స్పెషల్ క్వశ్చన్స్. వీటిని మనము ఓపెన్ ఎండ్ క్వశ్చన్స్ అని కూడా అంటాం. Open ended questions. Open ended questions ఏంటి వీటిలలో ఉన్నటువంటి స్పెషాలిటీ అంటే, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్ కనుక మీరు అడిగితే లేదా మిమ్మల్ని ఎవరైనా అడిగితే ఆన్సర్ కొంచెం లెంతీగా ఉంటుంది. వన్ వర్డ్లో ఆన్సర్ చెప్పేది కాదు, ఆన్సర్ డిస్క్రిప్టివ్గా ఉంటుంది అనమాట. సో అందుకే వీటిని ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అని అంటారు. వీటిని స్పెషల్ క్వశ్చన్స్ అంటారు, WH questions అంటారు, ఏవైనా కానీ ఇవే. మరి ఎగ్జాంపుల్స్ చూడండి, నేను ఇక్కడ రాశాను. Why are you crying, why are you crying, ఎందుకు ఏడుస్తున్నావు? ఎస్ నో అలా చెప్పొచ్చు ఆన్సర్ లేదు, దానికి రీజన్ అనేటువంటిది చెప్పాలా. అందుకే వీటిని ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్స్ అంటాం. కొంత మ్యాటర్ అనేటువంటిది ఉంటుంది. మరి దీని యొక్క స్ట్రక్చర్ గమనించండి. ఇక్కడ నేను రాసినటువంటి ఈ మూడు క్వశ్చన్స్లో WH క్వశ్చన్స్లో ఫస్ట్ WH word ఉందండి. Okay done. అంటే వీటి యొక్క స్ట్రక్చర్లో ఫస్ట్ WH word అనేటువంటిది యూజ్ చేస్తాం, క్వశ్చన్ వర్డ్ యూజ్ చేస్తాం. నెక్స్ట్ వీటి తర్వాత మనకు హెల్పింగ్ వర్బ్ లేదా ఆక్సిలరీ వర్బ్ అనేటువంటిది వచ్చింది. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి మనం. WH questions రాసేటప్పుడు WH word తర్వాత ఆక్సిలరీ వర్బ్ సూట్ అయ్యేటువంటి ఆ టెన్స్కి సంబంధించినటువంటి ప్రాపర్ హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది మనం యూజ్ చేయాలి. దీని తర్వాత సబ్జెక్ట్ అనేటువంటిది వచ్చిందండి, మనం ఏది తీసుకుంటే అది. నెక్స్ట్ దాని తర్వాత మెయిన్ వర్బ్ అనేటువంటిది యూజ్ చేస్తాం. సో ఇలా ఉంటుందండి WH words తోటి రాసేటువంటి క్వశ్చన్ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, WH word use చేస్తాం, తర్వాత హెల్పింగ్ వర్బ్ యూజ్ చేస్తాం, తర్వాత సబ్జెక్ట్ తీసుకుంటాం, తర్వాత మెయిన్ వర్బ్ అనేటువంటిది తీసుకుంటాం, చివరన క్వశ్చన్ మార్క్ అనేటువంటిది యూజ్ చేస్తాం. సో ఇది WH క్వశ్చన్స్కి సంబంధించి. నెక్స్ట్ సెకండ్ ఇది ఎస్ఆర్ నో క్వశ్చన్స్. ఏంటండి ఎస్ఆర్ నో క్వశ్చన్స్ పేరులోనే ఉంది. ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కనుక మీరు అడిగితే answer either yes or no, అవును కాదు అనేటువంటి ఆన్సర్స్ వేటికి వస్తాయి అంటే వీటికి వస్తాయి, ఎస్ఆర్ నో క్వశ్చన్స్కి వస్తాయి. మరి ఎస్ఆర్ నో క్వశ్చన్స్ని మనము జనరల్ క్వశ్చన్స్ అని కూడా అంటామండి. జనరల్ క్వశ్చన్స్ వీటిని మనము క్లోజ్ ఎండ్ క్వశ్చన్స్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆన్సర్ అనేటువంటిది వెరీ షార్ట్ కదా, ఎస్ లేదా నో. సో అందుకే వీటిని క్లోజ్ ఎండ్ క్వశ్చన్స్ అంటారు, లేదా జనరల్ క్వశ్చన్స్ అని అంటారు, లేదా ఎస్ఆర్ నో క్వశ్చన్స్ అంటారు. అన్నీ కూడా వీటికి ఉన్నటువంటి పేర్లు. మరి ఒకసారి ఎగ్జాంపుల్స్ని గమనించండి. Do you come, నువ్వు వస్తావా? Do you come. Is she here, is she here, ఆమె ఇక్కడ ఉందా? Next, are you coming to the party, నువ్వు పార్టీకి వస్తున్నావా? ఒక్కసారి జాగ్రత్తగా గమనిస్తే ఈ ఫస్ట్ క్వశ్చన్లో డూ అనేటువంటిది వచ్చిందండి. నెక్స్ట్ ఇక్కడేమో ఈజ్ అనేటువంటిది వచ్చింది, ఇక్కడేమో ఆర్ అనేటువంటిది వచ్చింది. So different types of words అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ ఎస్ఆర్ నో క్వశ్చన్స్ అడగాలంటే మనం ఫస్ట్ ఆక్సిలరీ వర్బ్స్ యూజ్ చేస్తాం. ఇవన్నీ కూడా ఆక్సిలరీ వర్బ్స్. ఆక్సిలరీ వర్బ్స్ లేదా హెల్పింగ్ వర్బ్స్ తోటి స్టార్ట్ అయ్యేటువంటి క్వశ్చన్స్ని మనము ఎస్ఆర్ నో క్వశ్చన్స్ అంటాం. అయితే వీటిలో టైప్స్ అనేటువంటివి ఉన్నాయండి. అవి do forms కావచ్చండి, డూ తోటి స్టార్ట్ కావచ్చు. Do forms అంటే do, does, did, వాటిని మూడు కూడా దాని కిందకి వచ్చేస్తాయి. నెక్స్ట్ have forms తోటైనా స్టార్ట్ కావచ్చండి, ఇక్కడైతే రాయలేదు, బట్ have ఫార్మ్స్తో స్టార్ట్ అయినా కూడా అవి yes or no questions. Next modal verbs తోటి స్టార్ట్ కావచ్చండి, అంటే can, could, will, would, shall, should, may, might, must. Next be ఫామ్తో కూడా స్టార్ట్ కావచ్చండి. బీ ఫామ్ అంటే యామ్, is, are, ఇక్కడ యూజ్ చేసినటువంటి is, are, ఇవి బీ ఫార్మ్స్. సో బీ ఫార్మ్స్తో స్టార్ట్ అయ్యేటువంటి questions am, is, are, was, వర్తో start అయ్యేటువంటి క్వశ్చన్స్, do, does, డిడ్తో స్టార్ట్ అయ్యే క్వశ్చన్స్, have, has, హ్యాడ్తో స్టార్ట్ అయ్యేటువంటి questions, can, could, will, would, shall, should, may, might, must అంటే మోడల్ వర్బ్స్తో స్టార్ట్ అయ్యేటువంటి క్వశ్చన్స్, ఇవన్నీ కూడా హెల్పింగ్ వర్బ్స్ లేదా ఆక్సిలరీ వర్బ్స్ కిందకి వస్తాయి. కాబట్టి వీటితోటి స్టార్ట్ అయ్యేటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా ఎస్ఆర్ నో క్వశ్చన్స్. ఓకేనా? సో ఇక్కడ ఆక్సిలరీ వర్బ్ తీసుకుంటాం, తర్వాత సబ్జెక్ట్ తీసుకుంటాం, నెక్స్ట్ మెయిన్ వర్బ్ అనేటువంటిది తీసుకుంటాం. సో ఇది మనకు ఎస్ఆర్ నో క్వశ్చన్ యొక్క స్ట్రక్చర్. ఏంటంటే మళ్ళీ చెప్పండి, auxiliary verb plus subject plus verb. ఇక్కడ అడిషనల్గా ముందు WH word వస్తుంది కాబట్టి WH questions అంటాం. WH word రాకపోతే వీటితోటి స్టార్ట్ అవుతే వాటిని మనం ఎస్ఆర్ నో క్వశ్చన్స్ అంటాం, వీటిని జనరల్ క్వశ్చన్స్ అంటాం, లేదా క్లోజ్ ఎండ్ క్వశ్చన్స్ అని కూడా అంటాం. ఇది సెకండ్ టైప్ అనేటువంటిది yes or no questions. Okay, next third type tag questions. ఏంటండి ట్యాగ్, తోక ప్రశ్నలు అని కూడా అంటారండి వీటిని.
తోక ప్రశ్నలు. ఎందుకంటే ఇవి స్టేట్మెంట్స్ చివర తోకలాగా వస్తూ ఉంటాయి. అసలు ఎందుకు యూజ్ చేస్తామా ఈ తోక ప్రశ్నలు, tag questions అంటే, నువ్వు చెప్పేటువంటి స్టేట్మెంట్ కరెక్టా కాదా అని ఎదుటి వ్యక్తి నుంచి కన్ఫర్మేషన్ తీసుకోవడం కోసం యూజ్ చేసేటువంటి ఈ క్వశ్చన్స్ని మనము tag questions అంటాం. యాక్చువల్గా క్వశ్చన్ ట్యాగ్స్ అనేటువంటివి ఇంగ్లీష్లో one of the main important topics అనమాట గ్రామర్లో. సో అక్కడ మీకు క్లియర్గా వీటి గురించి తెలుస్తుంది. సరే, ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఒకసారి జాగ్రత్తగా గమనించండి. You are going to the party, మనం చెప్తున్నాం, అతనికి ఒక స్టేట్మెంట్ చెప్తున్నాం, you are going to the party, నువ్వు పార్టీకి వెళ్తున్నావు, బట్ కొంచెం కన్ఫర్మేషన్ నీకు కావాలి, నిజంగా వెళ్తున్నాడా లేదా అనేటువంటి విషయం నీకు తెలియాలి. సో దానికి ఏం చేస్తామంటే ఈ ట్యాగ్ క్వశ్చన్ని యాడ్ అనేటువంటిది చేస్తాం. సో ఎలా రాయాలి అంటే ఇక్కడ హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది మనం తీసుకుంటాం, ఇక్కడ ఆర్ తీసుకుంటాం. ఈ స్టేట్మెంట్ అండి, స్టేట్మెంట్ పాజిటివ్ ఉంది కదా, బట్ నెగిటివ్లో రాస్తాం ఆరంట్. నెక్స్ట్ సబ్జెక్ట్కు సూట్ అయ్యేటువంటి ప్రొనౌన్ అనేటువంటిది యూజ్ చేస్తామండి. ఇక్కడ you already pronoun ఉంది కాబట్టి యూ అనేటువంటిది పెట్టేస్తాం. Aren't you, you are going to the party, aren't you, నువ్వు పార్టీకి వెళ్తున్నావు కదా, సో కన్ఫర్మేషన్ తీసుకుంటా ఉన్నాం, ఓకేనా. నెక్స్ట్ సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి. It is a nice day, ఇది ఒక మంచి రోజు. మనం దీనికి కన్ఫర్మేషన్ తీసుకుంటా ఉన్నాం. మరి ఎలా యూజ్ చేస్తాం మీకు చెప్పాను నేను. ఇక్కడ హెల్పింగ్ వర్బ్ అనేటువంటిది తీసుకోవాలి. అయితే ఇక్కడ హెల్పింగ్ వర్బ్, మెయిన్ వర్బ్ అంతా కూడా ఈజే కాబట్టి దాన్ని తీసుకుంటాం. ఈజ్, ఇది పాజిటివ్ స్టేట్మెంట్ కదా, నాట్ తీసుకుంటాం, నెగిటివ్గా రాస్తాం. ఇజంట్, ప్రొనౌనే ఉంది కాబట్టి it, isn't it, it is a nice day isn't it, ఇది మంచి రోజు కదా, అంతేనా కదా. సో ఇలా మనం కన్ఫర్మ్ చేసుకుంటాం. Next third, they are working, they are working. So చూడండి ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఏముందండి, ఆర్. సో are, ఇది పాజిటివ్ ఉంది కదా, మనం నెగిటివ్గా రాస్తాం ఆరంట్. నెక్స్ట్ ప్రొనౌన్ ఉంది already, they. Aren't they, they are working, aren't they, వాళ్ళు పనిచేస్తున్నారు, చేస్తున్నారు కదా. సో ఈ విధంగా మనం కన్ఫర్మేషన్ కోసం చెప్పినటువంటి స్టేట్మెంట్ కరెక్టా కాదా మరికొంత కన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసము యూజ్ చేసేటువంటి, అంటే స్టేట్మెంట్స్ చివర యూజ్ చేసేటువంటి ఈ తోక ప్రశ్నల్ని మనము tag questions అంటాం. ఇది కూడా one of the types of questions. Next fourth type చూద్దాం, చాయిస్ క్వశ్చన్స్. పేరులోనే ఉందండి, చాయిస్ ఉంటుందండి ఇక్కడ లిసనర్కి. అంటే తనకు రెండు లేదా అంతకంటే ఎక్కువ ఆప్షన్స్ అనేటువంటివి ఉంటాయి, తను దాంట్లో చూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లాంటి క్వశ్చన్స్ మనము చాయిస్ క్వశ్చన్ అనేటువంటి చెప్తాం. ఇక్కడ వారు ఆర్ అనేటువంటిది మనము కంజంక్షన్ యూజ్ చేస్తూ ఉంటాం. చూడండి, first would you like coffee or tea. చూడండి, ఇది ఒక క్వశ్చనే, బట్ చాయిస్ ఉందా లేదా, నువ్వు కాఫీనా టీనా ఏది తీసుకుంటావు, ఏది నీకు కావాలి అంటున్నాం. అంటే ఇక్కడ చాయిస్ అనేటువంటిది ఇస్తున్నాం, కాఫీ టీకి మధ్య చాయిస్ ఇస్తున్నాం. సో వీటిని మనము చాయిస్ క్వశ్చన్స్ అంటాం.
నెక్స్ట్ సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి, do you prefer the red dress or the blue dress? నీకు రెడ్ డ్రెస్ కావాలా బ్లూ డ్రెస్ కావాలా అనేటువంటి మనం చెప్తున్నాం. సో ఇక్కడ కూడా మనం చాయిస్ అనేటువంటి అడుగుతా ఉన్నాం, ఆర్ యూజ్ చేసాం. సో వీటిని మనం చాయిస్ క్వశ్చన్స్ అంటాం. నెక్స్ట్ థర్డ్ది, are you a teacher or a student? రెగ్యులర్గా ఇట్లాంటి క్వశ్చన్స్ మనం చూస్తూ ఉంటాం కదా. సో కన్ఫర్మేషన్ చేసుకుంటున్నారు చాయిస్ ద్వారా, నువ్వు ఒక టీచరా లేదా స్టూడెంటా అనేటువంటిది క్వశ్చన్ అడుగుతూ ఉన్నాం. సో ఇలా మనము ఆల్టర్నేటివ్గా రెండు లేదా అంతకంటే ఎక్కువ ఆప్షన్స్ ఇచ్చి చూస్ చేసుకోమంటే అట్లాంటి క్వశ్చన్స్ని మనము చాయిస్ క్వశ్చన్స్ అంటాం. ఫ్రెండ్స్, ఇవండి main important types of questions. ఇవే కాదండి, చాలామంది చాలా రకాల క్వశ్చన్స్ చెప్తా ఉంటారు, చాలా టైప్స్ చెప్తా ఉంటారు. డైరెక్ట్ క్వశ్చన్స్ అంటారు, ఇండైరెక్ట్ క్వశ్చన్స్, సో ఇలా నెగిటివ్ క్వశ్చనింగ్, సో రకరకాల టైప్స్ అనేటువంటి చెప్తా ఉంటారు. బట్ మెయిన్గా మనం ఇంగ్లీష్లో వాడేటువంటి question types అనేటువంటివి ఈ నాలుగండి. ఓకేనా? సో ఇదండి ఈ రోజుకి మన వీడియో. మరొకసారి మరొక టాపిక్తో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.